హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Nellore vadina Kakinada maradalu. It's me Valli. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి muttonkeemabiryani చేస్తున్నాను అనమాట.
ఇది
ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ఇంకా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే చెప్పేస్తాను. ముందుగా మటన్ని మనం క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం, మసాలా పేస్ట్ అయితే రుబ్బుకుని పెట్టుకుంటాం కదండి, అది నేను ఇంకా మటన్ మసాలా అని ప్యాకెట్స్ ఉంటాయి కదా, అది కూడా కొంచెం వేసాను అనమాట.
మనం ఇంట్లోకి మనం.
మీరు తినే స్పైసెస్ని బట్టి మీరు వేసుకోండి. మాకైతే పిల్లలు తింటారు కాబట్టి నేను కొంచెం తగ్గించే వేసుకున్నాను. ఇవన్నీ కూడా కీమాకి బాగా పట్టించాలన్నమాట. బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా వాటిని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మామూలుగా చికెన్ అయితే కొంచెం వాటర్ తక్కువ వేసినా బాయిల్ అయిపోతుంది, కానీ మటన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను తీసుకున్నాను. తీసుకుని అవి అవి కూడా అందులో వేసేసి ఇంక మనం స్టవ్ ఆన్ చేసుకుని కీమాని అయితే బాయిల్ చేసుకోవాలి. బాయిలింగ్ పెట్టుకుని అది మంచిగా ఉడకాలన్నమాట. మొత్తం వాటర్ అంతా అయిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇంక ఇంతలో నేనైతే బాస్మతి రైస్ అయితే సోక్ చేసుకోవడానికి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నేను బాస్మతి రైస్ ఎలా అంటే గ్లాస్కి గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ తీసుకుంటాను. అన్ ఎందుకంటే మనం ముందుగా సోక్ చేసి పెట్టుకుంటే అలా సరిపోతుంది. లేదంటే ఒక two glasses of water normal రైస్కి ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. లేదంటే మనకి పలుగ్గా ఉంటుంది అనమాట, పిల్లలు తినలేరు. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు కూడా తినలేరు. అందుకని చెప్పి నేను ముందుగానే సోక్ చేసుకుని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంతలో చూసారు కదండి, మన కీమా అయితే వాటర్ అంతా అయిపోయి కీమా అయితే ఉడికిపోయింది. ఇలా ఇలా చేసుకోవడం వల్ల ఇంకా కీమా biryaniలో ఉడుకుతుందా లేదా, ఉడికిందో లేదో అని డౌట్ అయితే మనం పడక్కర్లేదు అనమాట. ఇంక ఇప్పుడు మనం biryani ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి వచ్చేసి biryani స్పైసెస్ అండి. నేను నేనే కొంచెం తక్కువగానే స్పైసెస్ తీసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే కొంచెం biryani స్పైసెస్ ఎక్కువ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అలాగే biryaniలోకి ఆనియన్స్, చిల్లీస్ ఇంకా టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా biryaniలోకి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మనం తీసుకున్న biryani స్పైసెస్ అన్నీ వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట.
Biryani స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ ఇంకా చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయి కదా, చాలా మంచిగా ఫ్రై అయినాయి అన్నమాట. ఇంక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుని టమాటాలు మంచిగా మెత్తగా మగ్గేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటాలు కూడా మగ్గిపోయాయి కదా, ఇంక ఇప్పుడైతే మనం వాటర్ వేసుకోవాలి. మనం తీసుకునే రైస్ని బట్టి ఆల్రెడీ మీకు వాటర్ క్వాంటిటీ ఎంత తీసుకోవాలనేది నేనైతే చెప్పాను కదండి. వన్ గ్లాస్కి వన్ గ్లాస్ రైస్కి one and half glass water అయితే తీసుకోవాలి. ఇంకా అలా వాటర్ కూడా వేసేసిన తర్వాత ఇంకా మనం ఉడికించిన ఉడికించుకున్న కీమా అయితే ఉంది కదా, అది కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం రైస్ అయితే వేసుకుందాం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాయిలింగ్కి వచ్చేసింది కదా.
ఇంము.
ఇంక ఇప్పుడు మనం సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా ఇప్పుడు మనం ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత మనం సిమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగు అంటకుండా ఉండాలంటే మనం ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోవాలి స్టవ్ని. అలానే రైస్ వేసిన తర్వాత ఎక్కువ అయితే కలిపేయకూడదండి. ఒక్క ఒక్కసారి అలా జస్ట్ కలిపామన్న పేరుకైతే కలిపేసి ఇంకా అలా అలా మూత పెట్టేసి ఉంచేస్తే మనకి biryani అనేది మంచిగా బాగా కుక్ అవుతుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట.
చూసారు కదండి, మన keemabiryani అయితే రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిలాడుతూ యమ్మీగా అయితే వచ్చింది. ఇంకా ఇంకా కొంచెం తడిగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా మీకు వీడియోలో, అలా కనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే అలా లేదు. కాకపోతే ఇంకొక ten to fifteen minutes stove off చేసి ఒక పక్కన పెట్టి అయితే ఉంచేయండి. ఆ తర్వాత తిన్ కలిపి తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలా వేడి మీద కలిపేస్తే ఏంటంటే రైస్ ముక్కలు అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత పిల్లలకైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత చూసారు కదా, ఎక్కడ తడి అన్నది లేదు. డిష్ అవుట్ అయితే చేసేసాను నేను. చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో, బాగా వచ్చిందండి.
టేస్ట్ కూడా చాలా.
అలాగే మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.